అన్నీ ఉన్న మనం ఏం చేయాలి? దేవుని కొరకు. పిల్లరా చూడండి, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్న లవ్లీ ఉంది కదా, లవ్లీ నడవటం రాదు, మాట్లాడటం రాదు, అయినా దేవుని పని అద్భుతంగా చేస్తుంది. ఏం చేస్తుంది? నడవటం రాదు, మాట్లాడటం రాదు. పిల్లరా ఆ బిడ్డను ఎత్తుకుని తీసుకెళ్ళాలి. ఏడకైనా ఎడ తీసుకెళ్ళాలి? ఎత్తుకుని తీసుకెళ్తే ఈరోజు అద్భుతంగా పరిచర్య చేస్తుంది. ఓ సంఘాన్ని మెల్లమెల్లగా కట్టుకుంటూ ఉంది. దైవజనరాలుగా గడిచిన సంవత్సరం ఇదే సెప్టెంబర్ నెల 27వ తారీఖు ప్రభుకు తన హృదయాన్ని ఇచ్చి దేవుని సేవ చేయాలని, ప్రభు కాడి మొయ్యాలని తన జీవితాన్ని ప్రభుకు అప్పగించుకొని ఈ సంవత్సర కాలం అంతా ప్రభు పనిలో రాజీ పడకుండా, ఏం పడకుండా, రాజీ పడేది లేదు. వర్షమైనా తుఫానైనా దేవుని పని చేసేదే. ఏమైనా పిల్లరా, ఆమె ఆ లవ్లీకున్న భారం, లవ్లీకున్న మంట, ఒక్కోసారి మేము వాతావరణం బాగాలేదే నువ్వు వద్దులే అన్నా కూడా ఊరుకోదు. పొరపాటున అట్లాంటిది ఏదైనా జరిగిందనుకో, తుఫానే అస్సలు బయటికి పోలేని పరిస్థితి వచ్చిందనుకో, ఆ ఏడో రూమ్లోకి పోయి తలుపేసుకుని ఇక ప్రభు దగ్గర ఏం చెప్పుకుంటుందో, ఏడిసిద్దో, కన్నీరు కారిసిద్దో, ప్రార్థన చేసుకునిద్దో. పాపం పాస్టమ్ గారు బతిమిలాడి బతిమిలాడి పెట్టాలి. ఏం చేద్దాం, బయట తుఫాను కదా, ఎట్లా కుదరలేదులే లవ్లీ ఈ రోజంటే. ఆహా, మనసుకు నెమ్మది లేదంటది, సమాధానం లేదంటది. దేవుని పని ఒక్క పూట చేయకపోతే ఆ బిడ్డకు సమాధానం ఉండదు. ఏమి లేని, కాళ్ళు లేని, నోరు లేని పిల్ల. మరి మీకు అన్నీ ఉన్నాయి కదా, దేవుని కోసం ఏమన్నా చేస్తున్నారా? ఈరోజు ఈ 2 రోజులు మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, లవ్లీ దేవుని కొరకు అన్నీ చేస్తుంది. సరే, అన్నీ ఉన్న రోహి కూడా చక్కగా అన్నీ అనుభవించవచ్చు కదా, కానీ దేవుని కొరకు సమర్పణ చేసుకుని ఈరోజు ప్రభు పనిలో సాగిపోతుంది. మరి మేమెందుకు దేవుని పని చేయకూడదు కదా? ఏమి లేకపోయినా చేయాలి, అన్నీ ఉన్నా చేయాలి. కనుక దేవుని కోసం ఎంతో కొంత వాడబట్టడానికి మీరందరూ సిద్ధపడాలని ప్రభుపేట ప్రేమతో హెచ్చరిస్తాం.